హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, బీసీసీఐ ప్రెసిడెంట్గా రోజర్ బిన్నీ ఆ, రాజీనామా చేశారు. మొత్తానికి తన అధ్యక్ష పదవికి రాజీనామా పొందా పొందారు అని చెప్పుకోవచ్చు. సో అయితే ఇప్పుడు రాజీవ్ శుక్లా మాత్రం టెంపరరీ ప్రెసిడెంట్గా ఉండబోతున్నాడు. సెప్టెంబర్లో ప్రెసిడెంట్కి సంబంధించిన ఎలక్షన్స్ అయితే జరుగుతాయన్నట్టుగా మనకు తెలుస్తుంది. అయితే దీంట్లో మాజీ క్రికెటర్స్తో పాటు రాజకీయ ప్రముఖులు కూడా ఉన్నట్టు కథనాలు వస్తున్నాయి. మరి అప్పటి వరకైనా ఏషియా కప్ అయిపోయిన తర్వాత లోపే ఆ, నాకు తెలిసి ఖచ్చితంగా బీసీసీఐ ప్రెసిడెంట్ ఎవరు అనేది తేలిపోతుంది. సో మరి రోజర్ బిన్నీ హయాంలో ఏమేమి చోటు చేసుకున్నాయి, ఎలాంటి అడ్వాంటేజెస్ ఉన్నాయి, ఎలాంటి డిసడ్వాంటేజెస్ జరిగాయి అనేది మనం మాట్లాడుకుందాం. అదేవిధంగా ఆ, పుజారా ఒక ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు. ఈ వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఆ వి- ఆ విషయం ఏంటంటే, తను కోచ్గా చేయడానికైనా, సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో చేయడానికైనా, ఎన్సీఏలో చేయడానికైనా, దేంట్లో అయినా నేను సిద్ధమని ఆ, వ్యాఖ్యలు అయితే చేయడం అయితే జరిగింది. పుజారా అవకాశం వస్తే మాత్రం ఖచ్చితంగా నన్ను నేను నిరూపించుకుంటాను అన్నట్టుగా అయితే చెప్పడం అయితే జరిగింది. క్రికెట్తో బంధం కొనసాగిస్తాను తప్ప ఆ, బంధాన్ని తెంచేసుకోను అనేది చెప్పడం అయితే జరిగింది. సో మరి చూడాలి ముందు ముందు ఎలాంటి మెంటార్ కానీ కోచ్ కానీ ఎలాంటి పదవులు కట్టబెడతారు అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా బీసీసీఐ ప్రెసిడెంట్గా ఎన్నికైన తర్వాత, గంగూలీ వెళ్ళిపోయిన తర్వాత దగ్గర నుంచి మనం మాట్లాడుకుంటే, రీస్కెడ్యూల్ మ్యాచ్ ఆ రోజు ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్, ఆ రోజే తను ఎన్నుకోవడం మనందరికీ గుర్తున్న విషయమే. అక్కడ నుంచి మెయిన్ మెయిన్ పాయింట్స్ నేను మాట్లాడదలుచుకున్నాను. ఆ, ఎక్కువగా నేను మాట్లాడలేను, మెయిన్ మెయిన్ పాయింట్స్ మాత్రమే ఇక్కడ చెప్తాను. ముందుగా డబ్ల్యూపిఎల్ స్టార్ట్ అయింది తిన హయాంలోనే. Two thousand twenty three, twenty four, twenty five. Two thousand twenty three twenty five Mumbai Indians, two thousand twenty four R C B.
అన్న విషయం అందరికి తెలిసిందే. అక్కడి నుంచి మొత్తంగా ఇంటర్నేషనల్ కెరియర్ గురించి కూడా, ఇంటర్నేషనల్ క్రికెట్ పరంగా కూడా మాట్లాడుకోవాలంటే చాలానే జరిగాయి. Two thousand twenty three world cup వరకు, అంటే వరల్డ్ కప్ ఫైనల్ వరకు వెళ్ళాం, కానీ తుది మెట్టున మనం బోల్తా పడ్డాము అన్న విషయం అందరికి తెలిసిందే. Two thousand twenty four T twenty world cup కొట్టడం, ఆ తర్వాత twenty five two thousand twenty five Champions Trophy సాధించడం, అండ్ పద్దెనిమిదేళ్లకు పద్దెనిమిదేళ్ల వరకు ఎదురు చూసిన ఆర్సీబీ ఇసాల కప్ నమ్దే ఇసాల కప్ నందే అనుకుంటూ వచ్చారు. ఆ కళ సాకారం అయితే అయింది, కప్పును సాధించారు, బాగానే ఉంది. సో రాహుల్ ద్రవిడ్ వారసుడిగా చెప్పుకోవడానికి గౌతమ్ గంభీర్ వచ్చిన తర్వాత మొత్తం అవకతవకలు అయితే జరిగాయి. బట్ రోజర్ బిన్నీ హయాంలో చెప్పాలి అంటే పుజారాకి అవకాశాలు వచ్చాయా అంటే ఎస్ వచ్చాయి, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వచ్చాయి. కానీ ఎక్కువ శాతం అయితే ఎక్కువ కాలం అయితే కొనసాగలేకపోయాడని చెప్పుకోవచ్చు. సో ఎన్ని అడ్వాంటేజెస్ అయితే ఉన్నాయో అన్ని డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. రోకో రిటైర్మెంట్ అవ్వడం, టీ ట్వంటీ వరల్డ్ కప్ దగ్గర నుంచి టీ ట్వంటీ వరల్డ్ కప్ అయిపోయిన తర్వాత సంపూర్ణంగా తప్పుకున్న తర్వాత వాళ్ళు టెస్ట్ ఫార్మాట్ దగ్గర నుంచి కూడా ఈ ఇయర్ తప్పుకోవడం చూసాం. ఆ తర్వాత ఇప్పుడు ఇది లాస్ట్ ఓడిఐ సిరీస్ అని కూడా అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంతవరకు మంచిది. సో ఆ తర్వాత మురళీ విజయ్ కానీ, పుజారా కానీ, శిఖర్ ధవన్ కానీ, సిద్ధార్థ్ కౌల్ కానీ ఎంతోమంది రిటైర్మెంట్ ఇస్తూ వచ్చారు. అజిత్ అగర్కర్ సెలెక్టర్గా ఎన్నికైన తర్వాత మొత్తం శిఖర్ ధవన్ కెరియరే సర్వనాశనం అయిందని చెప్పుకోవచ్చు న్యాయంగా మాట్లాడాలి అంటే. సో అక్కడి నుంచి ఎంతైతే అడ్వాంటేజ్ ఉందో, అంటే జైషా ఉన్నంత వరకు రోజర్ బిన్నీ బీసీసీఐ పర్వాలేదని చెప్పుకోవచ్చు, అంటే యావరేజ్గా నడిచిందని చెప్పుకోవచ్చు. కానీ ఎప్పుడైతే జైషా వెళ్ళిపోయాడో నీచాతి నీచంగా తయారైంది బీసీసీఐ అన్న విషయం మనందరికీ తెలిసిందే. ఎందుకంటే ఇటీవలే బయలాటరల్ సిరీస్ నిర్వహించేదాకా తెచ్చుకుంది బీసీసీఐ అంటే రోజర్ బిన్నీకి ఎంత ఇదిగా తయారైందంటే, not only Roger Binny, B C C I బోర్డులో ఉన్న పెద్దలు ప్రతి ఒక్కరూ దీంట్లో ఒక భాగమే.
ఇదొక్కటి కొంచెం నచ్చంది, ఎందుకంటే పాకిస్తాన్తో బయలాటరల్ సిరీస్ అనేది it's wrong. అది నిర్వహించుకునేదాకా తెచ్చుకున్నారు, దుబాయ్కి వెళ్ళి చర్చలు చేశారు. ఆ తర్వాత అన్నీ సజావుగానే సాగుతూ వచ్చాయి. అండ్ వన్ టైం డబ్ల్యూటీసీ ఫైనల్కి వెళ్ళాం మనము, బట్ నో, రెండోసారి తన హయాంలో మిస్ అయింది. కానీ ఇండియా ఓవరాల్గా చూసుకుంటే, అంటే నేను ఇక్కడ మాట్లాడింది వన్ టైం డబ్ల్యూటీసీ ఫైనల్ అనేది రోజర్ బిన్ని హయాంలో మాట్లాడుతున్నాను. టూ యాక్చువల్గా అయితే మనము ఓవరాల్గా చూసుకుంటే టూ టైమ్స్ డబ్ల్యూటీసీ ఫైనల్ అన్న విషయం అందరికీ తెలిసిందే. ముచ్చటగా మూడోసారి అనేది మాత్రం మిస్ అయ్యాము. బట్ బీజీటీ కోల్పోవడం, బీజీటీ దగ్గర నుంచి మనకి దగ్గర దగ్గర సెవెంటీ ఫోర్ పీసీటీ దగ్గర నుంచి ఫిఫ్టీ వరకు తెచ్చుకోవాల్సిన అవసరం వచ్చింది మనకి. సో మరి ఇప్పుడైతే రాజీవ్ శుక్లా హయాంలో టెంపరీగా ఉన్నాడు కాబట్టి, ఉండబోతున్నాడు కాబట్టి ఉన్నంతకాలమైనా సజావుగా నడిపించాలని అయితే కోరుకుందాం. అండ్ నా పరంగా నేను నా ఒపీనియన్ చెప్పాలి అంటే గాయస్, నాకైతే రాజకీయ ప్రముఖులు కాదు, కానీ మాజీ క్రికెటర్సే బీసీసీఐ ప్రెసిడెంట్ హోదాని చేపడితే బాగుంటుందని it's my opinion. మరి మీరు చెప్పండి గాయస్, గంగూలీ హయాంకి రోజర్ బిన్ని హయాంకి అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. I will give the reply. పేషెన్స్గా వినండి ఈ వీడియో, ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. Confirm I will give the reply. ఎందుకంటే నాకైతే రోజర్ బిన్ని హయాం పర్వాలేదు, బాగానే ఉంది. కానీ నేనైతే అప్ టు the mark ఇచ్చేది మాత్రం గంగూలీ హయాం అని చెప్తాను. చాలా చాలా సజావుగా సాగింది గంగూలీ హయాం. రాహుల్ ద్రవిడ్ని పట్టుబట్టి తీసుకురావడం, రాహుల్ ద్రవిడ్ హయాంలోనే ఖచ్చితంగా మనం లీగ్ స్టేజ్లో వెళ్ళాల్సిన అవసరం లేకుండా పోయింది. నాకౌట్స్ వరకు వచ్చాము, పర్వాలేదు అన్నట్టుగా అయితే సాగింది. అందుకనే గంగూలీ హయాంకి నేను అప్ టు the mark అయితే ఇస్తున్నాను. ఒక విరాట్ కోహ్లీ విషయం ఒక్కటి మినహాయిస్తే మిగతా అంతా యాస్టివ్స్ బాగానే ఉందని చెప్పుకోవచ్చు గంగూలీ హయాం. సో అందుకనే నేను గంగూలీ హయాంకి ఫైవ్ స్టార్ ఇస్తాను. ఈయన హయాంకి మాత్రం ఫోర్ అండ్ హాఫ్ అంతే, అంతకు మించి నేను ఏం చెప్పలేను. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.